ఈరోజు ఇరిగేషన్ సంబంధించి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి దాదాపు దుబ్బాక నియోజకవర్గంలో ఒక 12 గ్రామాలు, మరి అదేవిధంగా సిద్దిపేట నియోజకవర్గంలో మరి అక్కడ ఒక 12 గ్రామాలు సంబంధించిన ఈ పైప్ లైన్ ద్వారా ఈ హై లెవెల్ పంప్ హౌస్ కింద ఇక్కడ నుంచి నీళ్లు లిఫ్ట్ చేసి మరి ఆ గ్రామాల 22 గ్రామాలకు నీరు అందించాలని చెప్పి ప్రత్యేకంగా ఆనాడు శ్రద్ధ తీసుకొని గౌరవ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ ప్రాజెక్టును మరి స్టార్ట్ చేసి మరి ఇప్పటికి దాదాపు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు దాటిపోయింది. దాదాపు గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు 90% పనులు పూర్తయినాయి. కాంట్రాక్టర్లకు కూడా 90% పేమెంట్ కూడా అయింది. ఇది మేఘా ఇంజనీర్ సంబంధించిన మరి ఈ పంప్ హౌస్ మరి ఈ రోజు వరకు కూడా నత్తనడకన వస్తుంది. మరి మా గ్రామస్తులందరూ వచ్చి మొన్న మొర పెట్టుకుంటే మరి 2-3 మాసాలలో కంప్లీట్ చేస్తా అని చెప్పి కాంట్రాక్టర్స్, గవర్నమెంట్ సంబంధించిన ఎస్సీలు, ఏఈలు, డిఈలు అందరూ కూడా 2 మంత్స్ లోపల కంప్లీట్ చేస్తామన్నారు. ఇప్పుడు మనము 2 మంత్స్ కాదు, ఈ విధంగా పనిచేసినట్టయితే ఇంకా 2 ఇయర్స్ అయినా కానీ కంప్లీట్ కాదు. ఇంత పెద్ద పనిలో ఈడ 5గురు 6గురు పనిచేస్తున్నారు. ఒక చిన్న డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటే ఎంతమంది పనిచేస్తారో అదే తరహాలో మరి ఈ రోజు ఇంత పెద్ద పంప్ హౌస్, వేల ఎకరాలకు నీళ్ళు అందించే పంప్ హౌస్ ను ఇంత నిర్లక్ష్యం చేస్తుంది ఈ ప్రభుత్వంలో అంటే మరి కనీసము ఇప్పుడున్న ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ పంప్ హౌస్ మీద కానీ మరి ఇక్కడ ఉన్న మల్లన్న సాగర్ మీద కానీ ఏమాత్రం అవగాహన లేదు.